మత్తయి సువార్తలో అన్నాడు, ఒకడు దేవునికిని సిరికిని దాసుడుగా ఉండనేరడు, ఇద్దరు యజమానులకు ఒకడు దాసుడుగా ఉండడు, ఒకడిని గౌరవించి ఒకడిని తృణీకరిస్తాడు. అలాగే మీరు కూడా దేవునికిని సిరికిని దాసులుగా ఉండనేరరు. ఒకవేళ మీరు డబ్బుని ప్రేమించారంటే మీకు తెలియకుండా దేవునికి దూరం అయిపోతారు. ఒకవేళ దేవుణ్ణి మీరు ప్రేమించినట్లయితే డబ్బుని మీరు లెక్క చేయరు అనే మాట యేసు ప్రభు మాట్లాడాడు. ఈరోజు పాఠం ఏంటంటే, మనుషులు రకరకాల వాటిని సమకూర్చుకోవటానికి మల్లగుల్లాలు పడుతున్నారు. కొంతమంది సమకూర్చుకున్నారు, కొంతమంది సమకూర్చుకోవటానికి ప్రయత్నాలు చేస్తున్నారు, తిప్పలు పడుతున్నారు. నేను అది తప్పని నేను అనట్లా. భూమి మీద మనుగడ సాగాలి అంటే సమకూర్చుకోవాల్సిందే, కాదనేది కాదు. కానీ యేసు ప్రభు చెప్పిన మాటను మనం సీరియస్గా తీసుకుందామని చెప్తున్నాను నేను. బైబిల్ గ్రంథంలో మనం సమకూర్చుకోవాల్సిన కొన్నిటిని గురించి వ్రాయబడింది. వాటిలో మొట్టమొదటిది దేవుడే. దేవుని ఎడల ధనవంతులమై ఉండాలి. చూడండి, భౌతికంగా మనం ఆర్థికంగా ఒకవేళ దరిద్రులమై ఉండొచ్చు, పేదలమై ఉండొచ్చు, కానీ దేవుని ఎడల మాత్రం పేదలమై ఉండకూడదు. ఓ భక్తుడు పాడాడు, నీ సన్నిధి భాగ్యము నే కోల్పోతే నా ఆత్మలో నేను నిరుపేదనైతి అంటాడు. సకలైశ్వర్యములను మించినట్టి నీ సన్నిధానము నాకియుమయ్యా, కరుణామయుండ నా పూర్వస్థితి నాకు కలిగించరావా అనే పాటలో, నీ సన్నిధి భాగ్యము కోల్పోతి నాయాత్మలోనే నిరుపేదనైతి.
భాగ్యము కోల్పోతి నాయాత్మలోనే నిరుపేదనైతి.
అంటే దేవుణ్ణి సన్నిధిని దేవుణ్ణి కోల్పోయినప్పుడు ఆత్మీయతలో మనం పేదలమైపోతాం.
దేవుని సన్నిధిని దేవుని కోల్పోయినప్పుడు ఆత్మీయతలో మనం పేదలమైపోతాం.
ఇక్కడ దేవుడు యేసు ప్రభు నేర్పుతున్న పాఠం ఏంటంటే, మీరు దేవుని విషయంలో ధనవంతులుగా ఉండండి, దేవుణ్ణి సమృద్ధిగా కలిగి ఉండటానికి జాగ్రత్త పడండి. దేవుడు ఒక్కడుంటే చాలు, ఇక దేని గురించి కూడా మీరు ఆలోచించాల్సిన అవసరం లేదు. కానీ మీరు భౌతికంగా ధనవంతులు అవటానికి ఆతురపడుతున్నారు, ఆందోళన పడుతున్నారు, ఆవేశపడుతున్నారు, కానీ వాటిని సమకూర్చుకొని ఈయనను కోల్పోతున్నారు. అయితే గుర్తుపెట్టుకోండి, ఆయనను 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 ఆయన సంబంధమైన విషయాలను సమకూర్చుకోవడానికి మీ మనస్సును నిలపండి అని యేసు ప్రభు అలాగే ప్రవక్తలు అపోస్తలులు అందరూ కూడా మనల్ని పిలుస్తూ ఉన్నారు. ఉదాహరణకి పేతురు విషయాన్ని మీరు పరిగణలో తీసుకుంటే, పేతురుకు ఒక జాక్పాట్ తగిలింది. యేసు ప్రభు మొదటిసారి పేతురుని దర్శించినప్పుడు మరి పేతురు దోణిను వాడుకున్నాడు. వాడుకున్న తర్వాత యేసు ప్రభు ఆ దోణిను ఖాళీగా వదిలేయలేదు. 2 దోణిలకు సరిపడినంత చేపల్ని పేతురికి ఇవ్వటం జరిగింది. మీకు తెలుసు ఆ స్టోరీ, లూకా సువార్త 5వ అధ్యాయంలో మరి ఇది రాయబడి ఉంటుంది.
అక్కడ ఏం చెప్తాడంటే, పేతురు దోణి ఎక్కి ఆయన ఆ జన సమూహములకు బోధించి వారిని పంపివేసి మరి పేతురుతో చెప్తాడు, నీ దోణిని కొంచెం లోతుకు నడిపించి వల వెయ్యని. అలా కొంచెం లోతుకు నడిపించి వల వేసినప్పుడు పేతురు విస్తారమైన చేపలు పడతాడు. ఎంత అంటే 2 దోణెలు మునిగేంత చేపలు. ఒకవేళ పేతురు ఆ రోజు ఆ 2 దోణెలు మునిగేంత చేపల్ని కానీ మార్కెట్ చేస్తే అమ్మినట్లయితే బాగా డబ్బులు వచ్చాయి. నాకు తెలిసి ఇంకొక కొత్త దోణి తయారు చేయించుకొని మళ్ళీ కొత్త వలలు కూడా రెడీ చేసుకునేవాడు. సో వాటిని తీసుకెళ్ళి మళ్ళా సముద్రంలో వాడకంలో పెట్టినట్టయితే మళ్ళా కొన్ని చేపలు దొరికాయి. ఆ విధంగా తన బిజినెస్ లేదా తన పని వర్ధిల్లేది, విస్తారమైన ధనవంతుడై ఉండేవాడు. అవునా? కానీ ఆ 2 దోణిలు మునిగేటంత సమృద్ధిగా చేపలను ఇచ్చిన తర్వాత యేసు ప్రభు ఏమన్నాడో తెలుసా? ఇవ్వకుండా పిలిస్తే అది వేరే సంగతి, కానీ 2 దోణిలు మునిగేంత చేపల్ని నింపి అంత సమృద్ధి ఎదురుపెట్టి ఇప్పుడు రా అంటున్నాడు ఆయన. కొంతమందిని ఉద్యోగం ఇచ్చి పిలుస్తాడు. మీకు తెలుసా ఇవి ఎంత సమృద్ధి అయిన ధనం వచ్చేటువంటి ఉద్యోగాన్ని ఇచ్చి వదిలేసి రా సేవకు అంటాడు. కొంతమంది ఆ సాక్ష్యం చెప్పినప్పుడు ఆశ్చర్యంగా ఉంటుంది, అరే దేవుడు సేవకు పిలిచే పని అయితే ఉద్యోగం ఇవ్వకపోతుండే, ఉద్యోగం ఇచ్చి ఎందుకు పిలుస్తాడు అని అనిపిస్తుండే నాకు. ఈ వచనం చదివిన తర్వాత నాకు ఆ డౌట్ పోయింది. అంటే దేవుడు తనను సేవించే వాళ్ళ యొక్క నమ్మకత్వం, వాళ్ళ త్యాగం, తన పట్ల అంటే దేవుని పట్ల వాళ్లకున్న ప్రేమ, ఆసక్తి ఏ పాటిదో పరీక్షించుకుంటాడు. అది తప్పనిసరి. నన్ను కూడా అంతే పిలిచాడు. నాకు అప్పటిదాకా జీవితంలో ఒక స్థిరమైన ఉపాధి మార్గం దొరక్క అక్కడిక్కడ అక్కడిక్కడ తిరుగుతా యాతన పడుతున్న స్థితిలో ప్రభులోకి వచ్చిన తర్వాత ఒక స్థిరమైన ఉపాధి మార్గాన్ని నాకు చూపించాడు. అందులో కొంచెం లాభం వచ్చే విధంగా ఒక వ్యాపారాన్ని నాకు చూపించాడు. అది బాగా రన్ అవుతూ ఉంది, పర్వాలేదు ఇక మనం డెవలప్ అవుదామని చెప్పి ఆశిస్తున్న వేళ అది ఆపేసి రారా బాబు నువ్వు పరిచర్యకు అన్నాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ఒకవేళ ఇక్కడ ఉన్న మీలో ఎవరికైనా అలాగే దేవుడు ఇచ్చి పిలుస్తూ ఉంటే మీరు కూడా ఆలోచించడానికి వీల్లేదు, దేవుని కొరకు సిద్ధపడాల్సిందే. ఎందుకంటే పేతురు విషయంలో మనకు అది స్పష్టంగా అర్థమవుతుంది. అంత సమృద్ధినిచ్చి పేతురుని ఏమన్నాడో తెలుసా? నీవు నన్ను వెంబడించు, నేను నిన్ను మనుషులను పట్టు జాలరునిగా చేస్తాను అన్నాడు. పేతురు ఏం చేశాడు? చేపలు అమ్ముకొని వస్తాను ప్రభు అనలేదు. ఆ దోణెల్ని, ఆ వలల్ని, ఆ చేపల్ని మొత్తాన్ని వదిలిపెట్టి ప్రభువుని సమకూర్చుకోవటానికి ప్రభువుని వెంబడించాడు. దేవునికి మహిమ కలుగునుగాక. చివరికి ఎలాంటి పరిస్థితికి వచ్చాడయా యేసు ప్రభుతో తిరగటం మొదలుపెట్టిన తర్వాత పేతురు అంటే, భిక్షగాడికి వేయటానికి ఒక రూపాయి నాణ్యం కూడా లేదు పేతురు దగ్గర. లేదు, ఒక వెండి నాణ్యం కానీ, బంగారు నాణ్యం కానీ, కనీసం ఒక రాగి నాణ్యం కానీ ఆయన దగ్గర లేవు. నీకు తెలుసు కదా ఈ సంగతి. భిక్షగాడికి వేయటానికి కూడా అంత కానుక లేదు ఆయన దగ్గర.
అపోస్తల కార్యం 3వ అధ్యాయంలో శృంగారమును దేవాలయం దగ్గర పుట్టినది మొదలుకొని కుంటివాడైన మనుషుడు కూర్చొని భిక్షం అడుగుతూ ఉంటాడు. పగలు 3 గంటల వేళ ప్రార్థనా కాలమున పేతురు యోహాన్లు ఆ దేవాలయానికి ఎక్కి వెళ్ళుచున్నప్పుడు ఈ భిక్షగాడు దేహి అని అడుగుతాడు. అడిగినప్పుడు పేతురు అన్న మాట మీకు గుర్తుంది కదూ, వెండి బంగారంలో నా యొద్ద లేవు అన్నాడు. అదే ఒకవేళ పేతురు శుభ్రంగా 2 దోణుల చేపలు అమ్ముకున్నట్టయితే మస్తు పైసలు వచ్చి ఉండేవి. ఒక నాణ్యమేంది 4 నాణ్యాలు వేసేవాడు, అదే డబ్బులు లైన్ చేసుకున్నట్టయితే. అవునా? కానీ ఇప్పుడు పేతురు దగ్గర పైసలు లేవు. పైసలు లేవు, ఇంకా ఏమీ లేదా అంటే పైసలు లేవు కానీ దేవుడు ఉన్నాడు. ఆ మాట ఆ పేతురే చెప్పాడు ఆ మాట. వెండి బంగారాలు నా యొద్ద లేవు కానీ నేను కలిగి ఉన్న నజరేయుడైన యేసుక్రీస్తు నామమున నడవమని చెప్పాడు. అంటే ఒక పక్క డబ్బు పెట్టి ఒక పక్క దేవుడు నిలబడి నేను కావాలా డబ్బు కావాలో కోరుకో అన్నాడు పేతుర్ని. పేతురు తెలివిగా ఏం కోరుకున్నాడో తెలుసా? దేవుడినే కోరుకున్నాడు. దేవునికి స్తోత్రం. దైవజనుడైన ఎలీషాని గురించి మీకు తెలుసు. ఏలియా శిష్యుడు, మరి దైవజనుడైన ఎలీషా. ఎలీషా దగ్గర నుండి ఏలియా తీయబడేటువంటి టైంలో ఎలీషాతో అంటాడు, నీవు ఇక్కడనే ఉండు, దేవుడు నన్ను ఫలానా ప్రదేశానికి వెళ్ళమంటున్నాడని చెప్తాడు. ఆయన గిల్గాల్లో ఉంటాడు. అక్కడే ఎలీషా నాగమంటాడు, నన్ను దేవుడు ఎరికోకు పొమ్మంటున్నాడు, నేను అక్కడికి వెళ్ళాలి, నువ్వు ఇక్కడ ఆగవా అంటాడు. అంటే యెహోవా జీవముతోడు నీ జీవముతోడు నిన్ను విడవనే విడవను అంటాడు. సరే, గిల్గాల్ నుండి ఎరికోకు పోతారు. అక్కడి నుంచి మరో ప్రదేశానికి దేవుడు నన్ను వెళ్ళమంటున్నాడు, నువ్వు ఇక్కడే ఉండవాయా అంటాడు. ఒప్పుకోడు. యెహోవా జీవముతోడు నీ జీవముతోడు నిన్ను విడవనే విడవను. అక్కడ నుంచి దేవుడు నన్ను యొర్దాను దగ్గరికి పొమ్మంటున్నాడు, నువ్వు ఇక్కడ ఆగవయా అంటాడు. వదలడు. యెహోవా జీవముతోడు నీ జీవముతోడు నిన్ను విడవనే విడవను అంటాడు. టోటల్గా నేను ఆరోహణం అవుతున్నానన్న సంగతి ఎలీషాకు అర్థమైంది. సో ఎలీషా నన్ను వదలడు అని ఏలియా గ్రహించిన వాడై ఎలీషాతో అడుగుతాడు, నేను నీ యొద్ద నుండి తీయబడక మునుపు నేను నీకేమి చేయగోరుచున్నావు అనే మాట ఏలియా ఎలీషాను అడుగుతాడు. రాజుల 2వ గ్రంథము 2వ అధ్యాయములో ఈ స్టోరీ రాసి ఉంటుంది. దేవునికి స్తోత్రం. పెద్దగా చెప్పండి, అందరూ చెప్పండి ఒకసారి. అప్పుడు ఎలీషా అడుగుతాడు, నీ మీదున్న ఆత్మలో 2 పాళ్ళు నా మీదికి వచ్చినట్లు దయచేయమని.
ఎందుకంటే నీ తర్వాత ప్రవక్త పరిచర్య నేను చేయాలి, నీ తర్వాత మరి ఇశ్రాయేలు సర్వ సమాజానికి రథము రౌతు నేనే కావాలి, కాబట్టి దేవుని పరిచర్య నేను చేయాలి. అందుకోసమే నేను 12 అరకలతో దుక్కి దున్నిస్తూ 12వ అరక నేను దున్నుతూ అంత సంపన్నునై ఉండి కూడా అదంతా వదిలిపెట్టుకుని ఎందుకు వచ్చానంటే దైవ చిత్తం నెరవేర్చడానికి, దేవుని సేవ చేయడానికి, దేవుని సంకల్పం నెరవేర్చడానికి నేను వచ్చాను. మరి ఇక నీ నుంచి నేనేం ఆశిస్తాను? రాజ్యాలు ఆశిస్తానా? అధికారాలు ఆశిస్తానా? వెండి బంగారాలు ఆశిస్తానా? ఇవేవి కాదు. నీ మీదున్న ఆత్మలో 2 పాళ్ళు నా మీదికి వచ్చినట్లు దయచేయమని ఎలీషా ఏలియాను అడుగుతాడు. అప్పుడు ఏలియా అంటాడు, నీవు అడిగినది బహు కష్టతరమైనటువంటి విషయం. మిగిలినవేవైనా నా చేతుల్లో ఉన్నాయి, నేను ఇవ్వగలను. కానీ నువ్వు అడిగినది నా మీద ఉన్న అభిషేకము. నా మీద ఉన్న అభిషేకం నేను ఇవ్వటానికి ఛాన్స్ లేదు, అది దేవుడే నీకు ఇవ్వాలి. నేను తీయబడేటప్పుడు నీవు నన్ను చూచిన ఎడల నీకు అది ఇవ్వటం దేవుని చిత్తమే. నేను కొనిపోబడేటప్పుడు నేను నీకు కనబడకపోతే నీకు అది లభించదు, అది దేవుని చేతికి అప్పగిస్తున్నానని ఆయన ఆరోహణం అవుతాడు. అయ్యేటప్పుడు ఎలీషా ఏలియాను చూస్తాడు. తర్వాత ఏలియా యొక్క దుప్పటి ఎలీషా మీద పడుతుంది. ఎలీషా దాన్ని భుజాన్ని వేసుకొని యోర్దాన్ నదిని కొడతాడు. అది 2 పాయలై దారిస్తుంది. అక్కడ నుంచి మనం చూస్తే ఎలీషా నిజంగా అడిగినట్టుగానే దేవుడు రెండంతల అభిషేకాన్ని ఎలీషాకి అందించటం, ఎలీషా దేవుని పని జరిగించటం. ఏలియా ఒకవేళ 7 అద్భుతాలు చేస్తే ఎలీషా 14 అద్భుతాలు చేసినట్టుగా మనకి స్పష్టంగా అర్థమవుతుంది. తర్వాత ఏలియా తర్వాత ఇశ్రాయేలు సర్వ సమాజాన్ని నడిపించడానికి ఎలీషా బాధ్యత తీసుకొని ప్రవక్త పరిచర్య జరిగిస్తాడు. అక్కడ పేతుర్ని చూసిన తర్వాత ఎలీషాను చూసిన, సుంకపు గుత్తదారుడైన జక్కయ్యను చూసిన, సుంకపు మెట్టు దగ్గర కూర్చున్న మత్తయిని చూసిన, వీళ్ళందరినీ మనం కానీ గమనిస్తే వీళ్ళందరూ ఎవరిని కోరుకున్నారని మనకి బైబిల్ స్పష్టంగా చెప్తుందంటే వీళ్ళు దేవుణ్ణే కోరుకున్నారు. వీళ్ళు ధనాన్ని కోరుకోలేదు, ఈ ఇహ సంబంధమైనటువంటి భోగ భాగ్యాలను వాళ్ళు అడగలేదు. పేరు ప్రఖ్యాతులు కానీ, ప్రభుత్వ అధికారాలు కానీ, లేకపోతే ఇంకా ఇతరత్రా మరి ఏది కూడా వాళ్ళు ఆశించినట్టు మనకు కనబడదు. వాళ్ళు ఒకటే కోరుకున్నారు. అందరూ ఒకసారి పక్కన వాళ్ళని పలకరించండి. ఒకసారి పక్కన వాళ్ళని పక్కన పలకరించి, అక్కాయ్ నువ్వేనాక్క నవ్వుతున్నావు, అక్కాయ్ ఇటు చూడు, అక్కాయ్ ఇటు చూడు, ఆ చేయగలుపు, అమ్మాయిని పలకరించి కొంచెం చేయగలుపు, అదే అదే అదే. స్తోత్రం చెప్పండి అందరూ కలిసి, చెప్పండి గట్టిగా. భూమి మీద మనం మనుగడ సాగించడానికి కావాల్సినటువంటి ధనం కానీ ఇతర వస్తువులు కానీ ఇవన్నీ మనకు అవసరమే, కాదని నేను అనట్లా. కానీ వాటన్నిటికంటే కూడా మనకు శ్రేష్టమైంది దేవుడు. యేసు ప్రభు ఫస్ట్ మూలవాక్యంలో మనం చదువుకున్న దగ్గర దేవుని ఎడల ధనవంతులు కావాలని పిలుపునిచ్చాడు. దేవుని ఎడల ధనవంతులు కాక తన కొరకే కూర్చుకున్నవాడు ప్రతి మనుషుడు అట్లానే ఉంటాడు, ఆ ధనవంతుడిలాగే. అంటే ఎట్లా ఉంటాడో తెలుసా? వాడు అన్ని కొప్పేసుకుంటాడు కానీ తినడన్నాడు.
దేవుణ్ణి పక్కన పెట్టుకున్నాడు, దేవుణ్ణి పక్కన పెట్టేసినోడు అన్ని కొప్పేసుకుంటాడంట. తిందాం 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 తిందామని అన్ని కొప్పేసుకొని తీరా తినబోయేటప్పుడు చచ్చిపోతాడంట. వాడంతే. విస్తారమైన ధాన్యం పండింది, మరి పాత కొట్లు ఊడదీసి కొత్త కొట్లు కట్టించుకోవాలి, నా ప్రాణానికి చెప్పుకోవాలి, తిను తాగు సంతోషించు సుఖించు, అనేక సంవత్సరాలకి డబ్బు మరియు ధాన్యం సమకూర్చబడిందని తన ప్రాణానికి చెప్పుకుందాం అనుకున్నాడు. అయితే దైవస్వరం వానికి ఆ రోజు వినపడుతుంది. ఒరే వెర్రోడా అంటే పిచ్చోడా అని అర్థం. ఏమండి, ఈ లోకంలో బాగా డబ్బు సంపాదించేవాడిని ఏమంటారు తెలుసా లోకం? పెద్ద జ్ఞానవంతుడండి, మేధావండి, మంచి పనోడండి, భలే తెలివిగలోడండి, అసలు రూపాయలు ఎట్ట సంపాదిస్తాడండి. ఈ లోకంలో గొప్పవాడు, జ్ఞానవంతుడు, తెలివైనవాడు ఎవడంటే బాగా డబ్బులు సంపాదించేవాడు. ఎంత బాగా డబ్బు సంపాదిస్తే సమాజం అంత బాగా గౌరవించిద్ది అన్నమాట. ఎంత బాగా డబ్బు సంపాదిస్తే అంత బాగా వాళ్ళకి రెస్పెక్ట్ చేస్తారు. వాళ్ళు తెలివైన వాళ్ళు, వాళ్ళు జ్ఞానవంతులు, ఇక వాళ్ళు ఏం చెప్పినా సరే వీళ్ళు వింటూ ఉంటారు. కానీ దేవుణ్ణి పక్కన పెట్టేసి దేవుని ఎడల దరిద్రుడై ఉండి లోక సంబంధమైన ధనం విషయంలో సంపన్నుడుగా ఉన్నవాడిని దేవుడు ఏమని పిలుస్తున్నాడో తెలుసు? ఒరి పిచ్చోడా అని పిలుస్తున్నాడు. ఏమని పిలుస్తున్నాడు? ఒరి పిచ్చోడా అని పిలుస్తున్నాడు. ఎందుకంటే దానికి ఒక కారణం ఉంది. దేవుణ్ణి పక్కన పెట్టి ధనాన్ని సమకూర్చుకొని తిందామనుకుంటే అది నీ చేతిలో లేదురా. నీ ప్రతి ఉచ్ఛ్వాస నిశ్వాసాలు నా చేతుల్లో ఉన్నాయి. నువ్వు బతుకు అంటే బతుకుతున్నావురా, నీ చాప్టర్ అయిపోయింది అంటే ఆ రోజే నీ ఆట ముగిసిపోతుందిరా పిచ్చోడా. నేను ఒకడు ఉన్నానన్న సంగతి మర్చిపోయావు. తినాలి, తాగాలి, సంతోషించాలి, సుఖించాలి అనుకున్నావు. ఈ రాత్రి నీ ప్రాణం అడుగుచున్నారు, మళ్ళీ ఎన్నో సంవత్సరాల సంగతి ఆలోచిస్తున్నావు, ఈ నైటే నీకు మూడింది అన్నాడు. మరి పిచ్చోడు కాక మంచోడా? అందుకని చెబుతున్నాడు అనమాట. ఈడు పిచ్చోడని మీరు ఎలా నవ్వుకుంటున్నారో అలాగే దేవుని ఎడల ధనవంతులు కాక లోకాన్ని సమకూర్చుకుని తమ ఎడల తమకే ధనవంతులుగా ఉండేటువంటి వాళ్ళు, తమ కొరకు సమకూర్చుకునే వాళ్ళంతా పిచ్చోళ్ళలాగే ఉంటారు, జాగ్రత్త అని చెప్తున్నాడు. సో